హాయ్ వదిన, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కొట్టి దగ్గర అయితే ఆలు బొండాలు వేస్తున్నాను. ఆలు బొండాలు అంటే బంగాళదుంపలతో వేస్తారండి. అయితే ఇక్కడ ఒరిస్సా వాళ్ళు, హిందీ వాళ్ళు అందరూ, కర్ణాటక వాళ్ళు అందరూ కూడా ఇక్కడైతే ఆలు బొండాలు అయితే తింటారండి.
हाँ, फिर से नंबर बोला। नंबर बोला।
అవి అయితే నాకు తెలియదు, కానీ వీళ్ళే చెప్పారు, నేర్పించారు. అది నేను ఇప్పుడైతే చేస్తున్నాను.
हाँ
దానికి కావాల్సినవి అయితే
हाँ।
శనగపిండి, వరిపిండి,
नाम का चिका बोल
కుడిపప్పు సోడా,
काची का बोला बताओ ना।
సాల్ట్ అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడైతే పిండి అయితే కలుపుతాను.
रुक जा, पूछे ये।
अम्मा
దగ్గర
हमारा नाम का क्या?
नाम ना रत्ना कुमारी।
రత్నకుమారి.
हाँ, चलो।
ఆలులు అయితే చూపించలేదు కదండి. ఇగోండి ఆలులు, బంగాళదుంపలు ఉడకబెట్టేసి ఒలిచేసుకున్నామండి.
ना रे बुढ़बा कहीं का।
ఇవి అయితే ఎక్కువ చేసేవాళ్ళం, కాకపోతే ఇప్పుడు వ్యాపారం అయితే సరిగ్గా లేదు కదండి, అందుకని కొంచెమే కలుపుతున్నాను నేను పిండి.
आगे अम्मा देखो तो।
काची
1 మినిట్ అన్నా.
आ गलाई।
అదిగోండి, ఇదైతే సరిపోద్ది మనకైతే.
अभी जाते तो सिस्टम है, रुक जा अभी नहीं तो।
అదిగోండి, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను.
ठीक है, बच्चे
ఇదిగోండి,
गंगड़िया
पैसा रोज बात।
కొంచెం కొడుకునొప్పి సోడా అయితే కూడా వేసుకుంటున్నాను నేను.
पैसे गंगड़िया कर देबो।
चाय गरम करो अम्मा।
1 మినిట్ అన్నా.
घर में नहीं है।
గర్మీయే.
हाँ, दो हमें।
1 మినిట్ అన్నా.
1 मिनट 1 मिनट। 5
ड्यूटी में है अम्मा, ड्यूटी में है, थोड़ा लेट हो जाएगा ना, उधर काम आ जाएगा तो फिर।
Okay okay.
जाओ लिए रे। हेलो।
కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి.
मिल गए भैया। हाँ, कर ले।
3 నెలల నుంచి వ్యాపారం అయితే ఏమంటలేదని చెప్పాను కదండి.
दुआरिया पर मिल
ఈ దీంతో ఈ పిండితో ఈ గిన్నెలో ఈ గిన్నెడు పిండి కలిపేదాన్ని అండి.
अमलवा मिला। पैसवा के
ఇప్పుడైతే వ్యాపారం అయితే సరిగ్గా లేదని
कितना है क्या किलो?
అవ్వట్లేదు, మళ్ళీ వేస్ట్ అయిపోతున్నాయని కొంచెం కొంచెం కలుపుకుంటున్నామండి.
कौन पूरे वो पूरे।
ठीक है।
ना चिन्ह।
तेल मसाला ले लेने सर। ठीक है, घर जाकर फोन करें।
ना रे, ऐसे कहाँ से बताइए, ऐसी रख ले ये।
ఇది చూపిస్తున్నా చిన్న,
करता ठीक है, करता नहीं।
అది కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి.
उतना लेके ना चले हम कोई के, ठीक ना। आडल तो ना फोन लगा कहियो, समझ जाइए।
काजे तो लगल हो
लगल नकिया
वो परल होता कोई चीज।
అదిగోండి, ఇలాగైతే కలుపుకోవాలి. నేనైతే ఆలు చేసుకుంటా కూడా, బోండాలు చేసుకుంటా కూడా పిండి అయితే కలిపానండి.
ए दीपक काल देखिए, काल वीडियो ई वाला मिलतो काल बांध के आप चलो गुरु।
ఇప్పుడైతే ఆలు బుజ్జి అయితే రెడీ చేస్తానండి. చూడండి, ఇదిగోండి ఉల్లిపాయలు అయితే
शादी किया है।
ठीक है, दीपक कैसे बांध के चला, कैसे
వేసుకున్నాను.
अभी अभी पेमेंट मिलेगा तो अभी आदमी जाने लगेगा और चौथे पांचवा महीना तक जाते रहेगा।
मस्त स्टाइल बना। महेशो बांधे आवेला तेल ना बढ़िया बना कितना फेंका लौरा देला।
जिसको तीसरा महीना में शादी है, चौथा में शादी है, पांचवा में शादी है, धीरे आएगा कम, जाएगा आदमी ज्यादा। फिर पांचवा छठा महीना बाद फिर उधर से आने लगेगा तो भरपूर बरसात रुकेगा आदमी।
होली में भी बोलावल जैसे आवा ना होली में तो ना रहो हम मन।
అదిగోండి, ఉల్లిపాయలు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇదైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి.
काल से हम जेल काल से दिन ना।
చాలా బాగుంటాయండి ఆలు బోండాలు. ఇదిగోండి, పక్కన అయితే నూనె అయితే కాగిపోయింది. పకోడీ అయితే వేసేస్తున్నాను.
खाली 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 है खाली है।
అదిగోండి, ఉల్లిపాయలు అయితే మగ్గిపోయి. ఇందాక చెప్తూ మర్చిపోయానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటానండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను నేను.
देखिए गाय जा रहा है ना, तो टायर फटेगा, गाय कैसे देखेगा,
ఇప్పుడైతే పసుపు,
डंपर का टायर फटेगा,
కారం అయితే వేసేసుకుంటున్నానండి.
ग्लास से। देखिए गाय भाग गया इधर से, बोलेगा ड्राइवर को पकड़ेगा।
बिना गलती के भी ताज़ा हो जाएगा।
ఇప్పుడైతే ఉడకబెట్టుకున్న ఆలు ఉన్నాయి కదండి, అవి అయితే వేసేసుకుంటున్నాను బంగాళదుంపలు అయితే.
गाय का भी गलती नहीं है, गाय अपना लाइन में जा रहा था, वो टायर फटा ट्रक का, वो डर गया, सब रोड पे दौड़ा, उधर से गाड़ी जो आ रहा है तो एक बैग तो रुकेगा नहीं, 20 का 40 का भी स्पीड रहेगा तो रुकेगा नहीं, तो गाड़ी सब ले आ रहा था।
ఇవి అయితే అసలు నాకు వేయడం కూడా తెలియదండి. హిందీ వాళ్ళే ఉండి నేర్పించారండి. సమోసాలు కూడా వేయటం రాదు నాకు, సమోసాలు కూడా నేర్పించారండి.
ऐसा देखिए बहुत आता है।
ఎక్కువ ఇయ్యే తింటారంటండి వీళ్ళైతే, ఎక్కువ ఆలు బోండాలని. రోట్లు ఎట్టించుకుంటావా? దీన్ని అయితే బాగా కలిపేయాలండి.
बड़े क्या ना पी रे। पानी
ఇందులో ఇంకా మనకి కావాలితే వేరుశనగుళ్ళు వేసుకోవచ్చు. వేరుశనగుళ్ళు వేపిని వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి.
ना
మేమైతే ఏమీ వేయట్లేదండి, ఎందుకంటే కొట్లో కూడా ఏమీ లేవు సరుకులు కూడా, అందుకని మేము అయితే వేయట్లేదు. లేదా చాలా వేసేవాళ్ళమండి, ఇంకా వేయట్లేదండి. అది కూడా రెడీ అయిపోయింది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అయితే ఇలాగైతే ఉండలు చుట్టేసుకుని వేసుకోవాలండి పిండిలో. ఇది వచ్చేసి ఒకటి 5 రూపాయలండి. ఒకటి 5 రూపాయలు, రెండు అయితే 10 రూపాయలండి. ఇదిగోండి ఇటు ఇక్కడ కనిపిస్తున్నాయా? ఇదిగోండి ఇలాగ బూర్లు వేస్తాం కదండి, అలాగే వేస్తామే.
మాకైతే టైం అయితే చాలట్లేదండి. ఆ కొట్టుకు వెళ్ళొస్తున్నాం కదా, పనికి వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అయిపోతుంది. ఇంటికాడ పని చేసుకుని మళ్ళీ ఆ కొట్టుకు వెళ్ళి వచ్చి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇవి అయితే గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగుంటాయి అప్పుడు. ఇదిగోండి ఆలు బొండాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో చక్కగా. ఇవి అయితే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే మనం తీసేసుకుంటున్నాము.
బోండలు.
ఆలు బొండాలు తెచ్చాను, తినండి. ఎలాగున్నాయో చూడండి అమ్మా.
ఒరే నాదిరది.
బాగుండే పెద్దమ్మా, ఎక్కడ తెచ్చావు?
కొట్టుకాడ నుంచి తెచ్చాను, కొట్టుకాడ వేస్తాం కదా.
బాగున్నాయి, సూపర్ చేసావు.
హిందీ వాళ్ళు ఇవే తింటారు ఎక్కువ.
ఆహా, అయితే బాగున్నాయి, మళ్ళీ తేవాల్సిందే.
తెస్తాను.
సూపర్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
బాయ్.
కానీ
ସାଉଥର।
ఏ అన్న వచ్చానా?
अच्छा है।
హాయ్ వదిన, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే 2 రోజుల నుంచి పనిలోకి వెళ్తున్నాను కదా. నిన్న పనిలోకి వెళ్ళిన డబ్బులు అయితే 500 అయితే వచ్చినాయండి. ఆ 500కి ఏమేమి సరుకులు తెచ్చాడో మా ఆయన అయితే చూపిస్తాను చూడండి. జీలకర్ర, కందిపప్పు, పెసరపప్పు, అల్లం ఎల్లుల్లిపాయలు, చిప్స్, తాలింపు సరుకులు, మా మేక అయితే ఈనిందండి. అదైతే దానికోసం అయితే జున్ను అయితే తయారు చేస్తున్నాను నేను. మేక జున్ను అండి తయారు చేసేది. అందుకని బెల్లం, యాలక్కాయలు తెచ్చాడండి. ఇవి అయితే ఈ కూరగాయలు, ఈ దోసకాయలు అయితే ఎవరో రైతులు ఇచ్చారండి. ఆడికైతే పనిలోకి వెళ్ళేవాళ్ళం, ఆడైతే మాకైతే ఇవి ఇచ్చారండి. ఇదిగోండి, అరటికాయలు కూడా రైతులే ఇచ్చారండి. పనిలోకి వెళ్తే ఎవరో రైతులు ఇచ్చారంట. ఇవి అయితే మొక్కజొన్న పొత్తులు అయితే తెచ్చాడండి, లేతవి. ఇప్పుడైతే ఉడకబెట్టి రేపు పొద్దున్న ఆదివారం కదండి, మా చిన్నపిల్ల అయితే హాస్టల్కి వెళ్తే వెళ్ళిపోతుందండి. ఆ పిల్ల కోసం, ఆ పిల్ల వాళ్ళ అక్కకైతే ఇవి అయితే మా మేనల్లుడు ఒకడు ఉన్నాడు కదండి, ఆడికి వీళ్ళ ముగ్గురికి అయితే ఇవి అయితే సాల్ట్ వేసి ఉడకబెట్టి ఇస్తానండి. చాలా బాగుంటాయి చూడండి. అమ్మో, ఈ ఉల్లిపాయలు చూడు ఎలా ఉన్నాయి.